హాయ్, హలో, నమస్తే. నేను మీ గౌతమ్. ప్లాన్ చేసింది కొన్ని రోజులే, కానీ ఇప్పటికీ 3 వారాలు దాటిపోయింది. ఇంకొన్ని రోజులు పోతే స్టార్ లైనర్లో ఇంధనం కూడా నిండుకుంటుంది. అప్పుడేం చేస్తారు? అనుకున్నది ఒకటి, జరిగినది మరొకటి. అయినా ప్రాబ్లం సాల్వ్ అవుతుందా లేదా అన్నదే ప్రశ్న. అసలు మానవ సహిత స్టార్ లైనర్ స్పేస్ షిప్ ని టెస్ట్ చేయడానికి వెళ్ళిన Sunitha Williams, బుచ్ విల్మోర్ తిరిగి క్షేమంగా భూమి మీదకి ఎప్పుడు వస్తారో తెలియని పరిస్థితి ఇప్పటికీ ఉంది. ఇంతకీ అంతరిక్షంలో ఉన్న Sunitha Williams క్షేమంగానే ఉన్నారా? ఇంతకీ అంతరిక్షంలో ఉన్న Sunitha Williams పరిస్థితి ఏమిటి? అసలు ఆమె క్షేమంగానే ఉందా? nasa చేసిన మిస్టేక్ ఏంటి? అసలేం జరుగుతుంది? జరిగిందేమిటి? పూర్తిగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Sunitha Williams పరిచయం అక్కర్లేని పేరది. ఇప్పటికే 3 సార్లు స్పేస్లోకి వెళ్ళి తిరిగి వచ్చిన ఘనత తనది. భారత సంతతికి చెందిన Sunitha Williams ఇప్పుడు nasa స్పేస్ సైంటిస్ట్. ఒక ఆస్ట్రోనట్గా ఎంతో మందికి స్ఫూర్తినిచ్చిన వ్యక్తి ఇప్పుడు స్పేస్లో చిక్కుకుపోయారు. 8 రోజుల్లో భూమికి తిరిగి రావాల్సిన Sunitha Williams 3 వారాలు గడిచినా ఇంకా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఆమెతో పాటు వెళ్ళిన బుచ్ విల్మోర్ కూడా అక్కడే ఉండిపోయారు. ఇంతకీ వీళ్ళిద్దరూ మన భూమి మీదకి ఎప్పుడు తిరిగి వస్తారు అనే ప్రశ్న అందరినీ ఆందోళనకు గురిచేస్తుంది. Sunitha Williams, బుచ్ విల్మోర్లు గత జూన్ 5న ప్రారంభమైన టెస్ట్ ఫ్లైట్ స్టార్ లైనర్లో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ప్రయాణమయ్యారు. అయితే స్టార్ లైనర్లో హీలియం లీక్లు, థ్రస్టర్ వైఫల్యాలు వంటి అనేక సమస్యలు వచ్చాయి. ఇలాంటి సమస్యలు వచ్చినప్పటికీ స్టార్ లైనర్ ఆస్ట్రోనట్ సేఫ్టీకి ఎలాంటి ప్రమాదం ఉండదని nasa అధికారులు అనుకున్నారు. కానీ జరుగుతున్న పరిస్థితులు దానికి తగ్గట్లుగా కనిపించట్లేదు. మిషన్లో ఎదురైన టెక్నికల్ ఇష్యూస్ మనవారి రాకని రోజురోజుకి ఆలస్యం చేస్తున్నాయి. స్పేస్ షిప్లో టెక్నికల్ ఇష్యూస్ రావడం, రష్యా శాటిలైట్ పేలిపోవడం తదితర కారణాలే వీరి ఆలస్యానికి కారణమవుతున్నాయా అంటే అవునని కొంతవరకు చెప్పినప్పటికీ ఇందులో nasa నిర్లక్ష్యం కూడా ఉందని ఖచ్చితంగా తెలుస్తుంది. స్పేస్ జర్నీ మామూలు విషయం కాదు. ఈ జర్నీ చేసే వారికి ధైర్య సాహసాలతో పాటు అన్ని రకాల టెక్నికల్ నాలెడ్జ్ ఉండాలి. అందుకే nasa Sunitha Williams ఎంపిక చేసింది. Sunitha Williams ఏమి మామూలు మనిషి కాదు. ఆమె గతంలో 2006, 2012లో అంతరిక్షంలోకి వెళ్ళి మొత్తం 322 రోజులు గడిపింది. విజయవంతంగా తన యాత్రని పూర్తి చేసింది. ఆమె అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని nasa బుచ్ విల్మోర్తో పాటు సునీతను పంపడానికి నిర్ణయించింది. అయితే స్పేస్ క్రాఫ్ట్లో తలెత్తిన సమస్యల కారణంగా ఈ యాత్ర 3 సార్లు వాయిదా పడింది. ఈ ప్రాజెక్ట్ మొదలు పట్టినప్పటి నుంచి ఎన్నో అడ్డంకులు వస్తుండడంతో nasa ఈసారి ఈ జర్నీని ఎలాగైనా కంప్లీట్ చేయాలని డిసైడ్ అయ్యింది. అయితే 3 సార్లు అవాంతరాలు వచ్చి ఆగిపోయిన ఈ ప్రాజెక్ట్కు నాలుగోసారి కూడా సమస్యలు వచ్చి ఆగిపోతే పరువు దక్కదని nasa భావించింది. ఇలాంటి తరుణంలోనే స్పేస్ షిప్ భూమిపై ఉన్నప్పుడే అందులో సాంకేతిక సమస్యలను గుర్తించినా ఏం కాదులే అన్న నిర్లక్ష్యంతో ఆస్ట్రోనట్స్ను nasa అంతరిక్షానికి పంపింది. నిజానికి జూన్ 5న ప్రయోగించిన స్టార్ లైనర్ స్పేస్ షిప్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకున్న కొద్దిసేపటికే ఎక్కువ హీలియం లీకులు, థ్రస్టర్ ఫెయిల్యూర్స్ను ఎదుర్కొంది. అంతేకాదు, భూమి నుండి ఫ్లైట్ సమయంలోనే విద్యుత్ అందక స్పేస్ క్రాఫ్ట్ సర్వీస్ మాడ్యూల్ సమస్యలను ఎదుర్కొంది. ఇందులో 5 థ్రస్టర్లు పనిచేయకుండా పోయి అనేక హీలియం లీకులు కనిపించాయి. వీటిలో 4 థ్రస్టర్లు మాత్రమే ఇప్పుడు సాధారణంగా పనిచేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ సమస్యలను పూర్తిగా పరిష్కరించడానికి దాదాపు నెలన్నర నుంచి 3 నెలలు కాలం పడుతుంది. ఈ కారణంగానే ఈ స్పేస్ జర్నీని 45 రోజుల నుంచి 90 రోజులకు పొడిగించాలని nasa భావిస్తుంది. దీనికి తోడు మూలిగే నక్కపై తాడిపండు పడినట్టు అన్నట్టు అసలే స్పేస్ షిప్ లో తలెత్తిన సాంకేతిక సమస్యలను హీలియం లీకేజ్ వంటి అవరోధాలతో సతమవుతున్న నాసాకు తాజాగా పేలిన రష్యా శాటిలైట్ మరో తలనొప్పిగా మారింది. అంతరిక్ష కేంద్రానికి అత్యంత సమీపంలో రష్యాకు చెందిన ఓ పనికిరాని శాటిలైట్ కు చెందిన 100 శకలాలు పడి ఉండటంతో యాత్రకు ఆటంకాలు కలుగుతున్నట్లు nasa ప్రకటించింది. రష్యాకు చెందిన కాలం చెల్లని ఈ శాటిలైట్ శకలాల కారణంగానే Sunitha Williams తో పాటు మరో ఆస్ట్రోనట్ కూడా చిక్కుకుపోయినట్లు ISS వెల్లడించింది. నిజానికి జూన్ 14వ తేదీన సునీత భూమి మీదకు చేరుకోవాల్సి ఉంది. కాగా రష్యా శాటిలైట్ శకలాల కారణంగా ఈ ప్రయాణం 20వ తేదీకి వాయిదా పడింది. నిజానికి అంతరిక్షంలోని రష్యా శాటిలైట్ డెడ్ అయిందని, అది ఎప్పుడైనా పేలొచ్చని దాదాపు 2 నెలల క్రితమే రష్యా ప్రకటించింది. ఈ విషయం నాసాకి తెలియనిదేమి కాదు. అయితే మూర్ఖత్వంతోనే nasa అంతరిక్షంలోకి స్టార్ లైన్ పంపిందని విమర్శలు కూడా ఎదుర్కొంటుంది. ప్రస్తుతం Sunitha Williams, బుచ్ విల్మోర్ మరో 7 సిబ్బందితో పాటు అంతరిక్ష కేంద్రంలో సురక్షితంగా ఉన్నారని nasa చెబుతుంది. సమస్య పరిష్కారం అయ్యి అన్నీ అనుకూలిస్తే వీళ్ళు జూలై 6న భూమి మీదకి ల్యాండ్ అయ్యే అవకాశం ఉంది. దీనికోసం బోయింగ్, నాసాలు కలిసి స్టార్ లైనర్లో థ్రస్టర్ లోపాలను బాగా అర్థం చేసుకోవడానికి న్యూ మెక్సికోలో గ్రాండ్ టెస్ట్లను నిర్వహించే పనిలో ఉన్నాయి. ఆస్ట్రోనట్స్ అనారోగ్య బారిన పడే అవకాశం ఉంది. పుండు మీద కారం చల్లినట్లు మైక్రోగ్రావిటీ, రేడియేషన్, ప్రత్యేక వాతావరణ పరిస్థితుల వల్ల ఆస్ట్రోనట్స్ అనారోగ్యం బారిన పడే అవకాశాలు పెరుగుతున్నాయి. గురుత్వాకర్షణ ప్రభావం లేకపోవడంతో రక్తపోటు నియంత్రణపై ప్రభావం పడే అవకాశాలు పెరుగుతుండడంతో పాటు ఎముకలు బలహీనత, కిడ్నీల సమస్యలు పెరుగుతాయంటున్నారు. అలాగే కాలుష్యం పెరిగిపోయి మూత్రపిండాలలో రాళ్ళు ఏర్పడడం వంటి సమస్యలు తలెత్తడం, కంటి సమస్యలు, దృష్టిలోపం వంటి సమస్యలు వెంటాడటం, రేడియేషన్ ఎక్స్పోజర్ ప్రభావం వల్ల క్యాన్సర్ ముప్పును ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయని వైద్య నిపుణులు అంటున్నారు.
అయితే ఇప్పటికే ఊపిరితిత్తులను పాడు చేసే ఓ బ్యాక్టీరియా స్పేస్లో ఉందని, ఆ బ్యాక్టీరియాతో పాటు తలెత్తే హెల్త్ ప్రాబ్లమ్స్ను ఛేదించుకొని భూమి మీదకి సులభంగా రావడం సాధ్యమేనా అన్న ఆందోళన అందరిలో కనిపిస్తుంది. అయితే ప్రస్తుతానికి తాము సేఫ్గానే ఉన్నామని, ఫుడ్, వాటర్ అవసరమైన అన్ని వసతులు ఉన్నట్లు ఆస్ట్రోనట్స్ నుంచి సమాచారం వచ్చింది. అయితే ఆస్ట్రోనట్స్ను ఖచ్చితంగా ఎప్పుడు భూమిపైకి తీసుకొస్తారనే అంశంపై nasa స్పష్టత ఇవ్వడం లేదు. ప్రస్తుతం స్పేస్లో చిక్కుకున్న ఆస్ట్రోనట్స్ని భూమి మీదకి తీసుకొచ్చేందుకు ఇప్పటికే స్పేస్లో ఉన్న స్పేస్ ఎక్స్ను ఉపయోగించుకోవచ్చు. కానీ nasa మాత్రం అందుకు ముందుకు రావడం లేదు. ఒకవేళ ఏదైనా కారణాల చేత స్పేస్ ఎక్స్ సాయం తీసుకుంటే ఎలన్ మస్క్ ముందు తాము ఫెయిల్ అయినట్లు అవుతుందని nasa అభిప్రాయం. అందుకే ఆస్ట్రోనట్స్కు ప్రమాదం ముంచుకొస్తున్న ఆ విషయాన్ని గోప్యంగా ఉంచడానికి ప్రయత్నిస్తుంది. మరి ఆస్ట్రోనట్స్ ప్రాణమా, ప్రతిష్టే ముఖ్యమా అంటే nasa ప్రతిష్టే ముఖ్యమన్నట్టు వ్యవహరిస్తుంది. ఏది ఏమైనప్పటికీ తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి స్పేస్లోకి వెళ్ళిన Sunitha Williams, విల్మోర్లను భూమి మీదకి సేఫ్గా తీసుకురావాలి. ఇక్కడ పరువు ప్రతిష్ట కంటే ఇద్దరి ఆస్ట్రోనట్స్ ప్రాణాలు ముఖ్యమని గ్రహించి చర్యలు చేపడితే బాగుంటుంది. సో ఈ ఎపిసోడ్ మీ అందరికీ నచ్చినట్టయితే మా లైక్, షేర్, సబ్స్క్రైబ్, వీలైతే కామెంట్ కూడా కింద ఇచ్చేసే. Thank you.